Har Har mahadev, జయమాకాళి, జయమాతాది. ఆశిస్తున్నాను మీరందరూ ఆరోగ్యంగా ఉన్నారని, అలాగే అమ్మవారి కృప మీ అందరిపైన ఎల్లప్పుడూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. అయితే ఈ మహాశివరాత్రి రోజు ఎన్నెన్నో చమత్కారాలు జరిగాయి. ప్రతి నెలకి మనకి మాసిక శివరాత్రి లేకపోతే మాస శివరాత్రి వస్తుంది. ఈ అన్ని శివరాత్రుల కంటే ఇది మహాశివరాత్రి మహాపర్వదినంగా జరుపుకుంటారు. ఎందుకంటే ఇదే రోజున మాతా పార్వతి అలాగే మాతా మహాశివుని యొక్క వివాహం జరిగింది. అలాగే ప్రజాపతి దక్షుడు ఇచ్చిన శాపం నుండి చంద్రదేవునికి విముక్తి కలిగింది. చంద్రశేఖరుడు అనే పేరు వచ్చింది. ఎందుకు వచ్చింది అంటే చంద్రుడి నుండి చంద్రుడికి శాపం నుండి విముక్తి కల్పించాడు కాబట్టి, అదే చంద్రవంకని తన తలపైన ధరించాడు కాబట్టి చంద్రశేఖరుడు అనే పేరు వచ్చింది. అలాగే పరమేశ్వరుడికి సోమేశ్వరుడు అని కూడా అంటారు. ఎందుకంటే చంద్రుడు తన యొక్క శాపం నుండి విముక్తి పొందడానికి శివలింగాన్ని తయారు చేస్తారు. దాన్ని సోమలింగంగా, సోమేశ్వరుడిగా చెప్తారు. ఎవరైతే సోమేశ్వర లింగాన్ని దర్శిస్తారో శివరాత్రి రోజు, అలాగే సోమేశ్వర లింగాన్ని అంటే తలుచుకుంటారో, తలుచినంత మాత్రానే వాళ్ళకి మానసిక కష్టాలు ఏవైనా ఉన్నట్లయితే, మానసిక చింతనతో బాధపడుతున్నట్లయితే ఆ యొక్క, ఎందుకంటే చంద్రుడు మన యొక్క మనోభావానికి దేవుడు అని చెప్తారు. మన యొక్క మానసిక పరిస్థితుల్లో హృదయానికి దేవుడిగా చెప్తారు చంద్రదేవుణ్ణి. అలాంటి సోమేశ్వర లింగాన్ని ఎవరైనా దర్శించినట్లయితే మానసిక చింతలు అనేవి దూరం అవుతాయి. అలాగే ఈ మహాశివరాత్రి రోజు లేట్ చేయకుండా మీరు అందరూ స్కిప్ కొట్టేస్తూ ఉంటారు. మీకు అవసరమైంది కావాలి, ఇవేమి దేవుడి గురించి తెలుసుకోరు. సరే, ఆ విషయానికే వద్దాం. ఈ మహాశివరాత్రి రోజు ఈ మహా ఉపాయం అనేది మీ అందరికీ పనిచేస్తుంది. ఎవరికైతే వాళ్ళ వాళ్ళ జీవితంలో శాంతి కోరుకుంటున్నారో, సుఖాన్ని కోరుకుంటున్నారో, పాపజన్మ పూర్వజన్మ పాపకర్మ ఫలాలు అవ్వచ్చు, ఈ జన్మలో తెలిసి తెలియక ఏవైనా పాపాలు చేసి ఉండొచ్చు, వాటన్నిటి నుండి బయటపడి ఈశ్వరుని సాన్నిధ్యాన్ని పొందాలనుకుంటున్నారో, అలాగే వివాహం కాని వాళ్ళు, అలాగే job ప్రమోషన్ కావాలనుకుంటున్నారు, వ్యాపారంలో వృద్ధి లేని వాళ్ళు, అలాగే రెండో వివాహం కావాలనుకుంటున్న వాళ్ళు, శత్రు బాధలను తొలగాలన్నా సరే, అలాగే మీకు ఎటువంటి సమస్యలున్నా సరే ఈ మహాశివరాత్రి రోజు ఈ మహా ఉపాయాన్ని చేయడం వల్ల తప్పకుండా మీరు మీ యొక్క ఇబ్బందులు ఏదైతే ప్రజెంట్లో అవ్వచ్చు, పాస్ట్లో గడిచిపోయింది అవ్వచ్చు, ఈవెన్ ఫ్యూచర్లో కూడా మీ యొక్క పరిస్థితులు బాగుండేటట్లుగా, పరమేశ్వరుడు ఎప్పుడు మీ చెంత ఉండేటట్లుగా ఈ మహా ఉపాయాన్ని చేసినట్లయితే తప్పకుండా మీ జీవితంలోని మంచి రోజులు వస్తాయి. మీ మీరు ఏవైతే కర్మలు చేశారో దాని కర్మకు ప్రతిఫలితం అనేది లభిస్తుంది. అందుకని ఇంకోసారి ఇంకోటి ఏంటి అంటే, పాపకర్మలు చేసి మీకు మంచి ఫలితం వస్తుందని ఎప్పుడు ఆశించకండి. ఫలితం రావడంలో కూడా సమయం అనేది పడుతుంది. ఈ రోజే పూజ చేసినా రేపే ఫలితం రావాలి అంటే రాదు. ఈవెన్ తల్లి యొక్క గర్భం నుండి ఒక బిడ్డ బయటికి రావాలన్నా సరే, అంటే ఒక మనిషి మనం బయటికి రావాలన్నా సరే తొమ్మిది నెలల సమయం అనేది పడుతుంది.
ఈరోజు చేసిన పూజలు మనకి ఇప్పుడే ప్రతిఫలితాన్ని ఇవ్వకపోవచ్చు, రేపు ఇవ్వకపోవచ్చు, ఒక వారం రోజులు, ఒక నెల రోజులు, ఒక సంవత్సర కాలం ఇవ్వకపోవచ్చు. కానీ మీరు చేసిన పూజలు భగవంతుడు ఎప్పుడూ మర్చిపోడు. దానికి ప్రతిఫలితాన్ని తప్పకుండా మీకు సరైన సమయాన్ని వచ్చినప్పుడు తప్పకుండా మీకు భగవంతుడు ఇస్తాడు. అయితే ఈ యొక్క మహా ఉపాయాన్ని ఎప్పుడు చేయాలి, ఏ విధంగా చేయాలి, పూజా విధి విధానం ఏంటనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. హర్ mahadev. ఈ మహాశివరాత్రి నాడు మహా ఉపాయం ఏంటి అంటే, ఈ ఉపాయం చేసినట్లయితే మీ యొక్క లైఫ్లో, మీ యొక్క జీవితంలో మీరు వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం లేదు. భక్తితో, శ్రద్ధతో, నిష్ఠతో ఈ యొక్క ఉపాయం చేసినట్లయితే మహాశివరాత్రి నాడు తప్పకుండా మీ జీవితంలో మీరు అనుకున్నవి తప్పకుండా నెరవేరుతాయి. అది వివాహపరంగా అవ్వచ్చు, ఉద్యోగపరంగా అవ్వచ్చు, వ్యాపార పరంగా అవ్వచ్చు, మరి ఇంకే ఇతర సమస్యలైనా అవ్వచ్చు. మొట్టమొదటిగా మీరు చూస్తున్నట్లయితే ఈ మూడు మారేడు దళాలు ఉన్నాయి. ఎవరైతే వారి వారి జీవితంలో సమృద్ధిని కోరుకుంటున్నారో, సుఖాన్ని కోరుకుంటున్నారో, పూర్వజన్మ పాపకర్మ ఫలాల నుండి ముక్తిని కోరుకుంటున్నారు, అలాగే ఈ జన్మలో చేసిన తెలిసి తెలియక పాపాలు అవ్వచ్చు, కర్మలు అవ్వచ్చు, వాటి నుండి ముక్తిని పొందాలనుకుంటున్నారు, ఈశ్వరుని సాన్నిధ్యాన్ని పొందాలనుకుంటున్నారు, వాళ్ళ జీవితంలో శాంతిని పొందాలనుకుంటున్నారు, ఈ యొక్క మారేడు దళాలతోని తీసుకొని విభూతితోని ఓం నమ శివాయ అని రాయండి. విభూతితోని ఓం నమ శివాయ ఇలా రాయండి. అలాగే రెండోది ఏంటి అంటే వివాహం. ఎవరైతే వివాహాన్ని కోరుకుంటున్నారో వాళ్ళు వాళ్ళ జీవితంలోని ఎంగేజ్మెంట్ వరకు వచ్చి పెళ్ళి ఆగిపోవటం, పెళ్లి పీటల వరకు వచ్చి పెళ్ళి ఆగిపోవటం, సంబంధాలు చూసినా ఎదుటివారికి నచ్చినట్లయితే మీకు నచ్చకపోవటం, మీకు నచ్చినట్లయితే ఎదుటివారికి నచ్చకపోవడం, ఇలా సంబంధాల్లోని ఎన్నెన్నో అవకతవకలు జరగడం, అడ్డంకులు రావడం, వివాహంలో వివాహం ఆలస్యం కావటం, అలాగే భార్యాభర్తలు అవ్వచ్చు, భార్యాభర్తల మధ్య పరస్పర ప్రేమ లేకపోవటం, అన్యోన్యత లేకపోవడం, సఖ్యత లేకపోవడం, అలాగే పిల్లలు ఉండి భర్త చనిపోయిన వాళ్ళు ఉన్నారు, భార్య చనిపోయిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు రెండో marriage కావాలనుకుంటున్నారు, రెండో వివాహం చేసుకోవాలనుకున్నారు సరే, భార్యాభర్తల మధ్య సఖ్యత పెరగాలన్నా సరే, వివాహం జరగాలన్నా సరే, అలాగే ప్రేమికురాలు లవర్స్ ఎవరైతే ఉంటారో, ప్రేమికురాలు ప్రియుడు ప్రేమికురాలు ప్రియురాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మధ్య పరస్పరం ప్రేమ పెరగడానికి ఏం చేస్తారంటే ఒక మారేడు దళాన్ని తీసుకొని ఆ మారేడు దళం పైన ఓం నమః శివాయ అని కుంకుమతోని రాయాలి. అయితే దేంతో రాయాలని అడుగుతారు. నెమలిపించు మీ ఇంట్లో ఉన్నట్లయితే నెమలిపించు యొక్క చివరి భాగంతో ఓం నమః శివాయ అని మీరు రాయొచ్చు, లేకపోతే రావి ఆకుతో రాయొచ్చు చివరి కాడ భాగంతో, లేకపోతే ఒక మారేడు దళం మీతో మీ దగ్గర ఉన్నట్లయితే ఈ కాడ భాగాన్ని ఇలా తీసుకొని ఓం నమః శివాయ అని రాయొచ్చు. అయితే మూడోది ఏంటి అంటే ఎవరైతే వారి దుకాణదారులు ఉంటారు, వ్యాపారస్తులు, అలాగే job చేస్తున్న వాళ్ళు ప్రమోషన్ కావాలనుకుంటున్నారు, వ్యాపారస్తులు ఏం కావాలనుకుంటున్నారు, జనాకర్షణ కావాలనుకుంటారు, ప్రమోషన్ ప్రమోషన్ కావాలనుకుంటారు job చేస్తున్న వాళ్ళు, డీల్ వ్యాపారస్తులు డీల్స్ ఎవరితోనో మాట్లాడుతున్నట్లయితే అవి సక్సెస్ అవ్వాలనుకుంటారు. అలాగే శత్రుబాధ ఉన్నవాళ్ళు శత్రుబాధ ఉన్నవాళ్ళు నెగిటివ్ ఎనర్జీస్ నుండి బయటపడడానికి ఆలోచిస్తున్న వాళ్ళు ఏం చేయాలి అంటే ఒక మారేడు దళాన్ని తీసుకొని పసుపుతోని ఓం నమః శివాయ అని రాయండి.
ఇలా రాసి ఉంచిన తర్వాత మీరు ఇప్పుడు ఈ మూడిట్లో ఏం చేస్తారో అది మీ ఇష్టం. వివాహపరంగా చేయాలనుకుంటే వివాహపరంగా చేయొచ్చు. శాంతిని కోరుకున్నట్లయితే మీ జీవితంలో ఇలా రాయొచ్చు. లేదు నెగిటివ్ ఎనర్జీస్ నుండి బయటపడాలి, శత్రుబాధ నుండి బయటపడాలి, వ్యాపారంలో ఎదగాలి, జాబ్లో ప్రమోషన్ కావాలి అనుకున్నట్లయితే మీరు ఇలా చేయొచ్చు. లేదు మూడు చేస్తానంటే వేరే వేరే, ఎందుకంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క పద్ధతి అనేది ఉంది, అలా కూడా మీరు చేయొచ్చు. అయితే దీనికి కావాల్సిన వస్తువులు ఏంటి వస్తువులు ఏంటి అంటే ముందుగా ఇవన్నీ చేసే ముందు ఒక దీపాన్ని వెలిగించండి. మీరు ఏ ఆయిల్తో వెలిగించాలనుకోవచ్చు, మీ దగ్గర ఏ ఆయిల్ అవైలబుల్గా ఉన్నట్లయితే ఆ ఆయిల్తో కొబ్బరి నూనె అవ్వచ్చు, నువ్వుల నూనె అవ్వచ్చు. ఆల్మోస్ట్గా మీ దగ్గర ఉన్నట్లయితే ఆవాల నూనెతో దీపాన్ని వెలిగించడానికి ట్రై చేయండి. ఇరవై ఆరో తేదీ బుధవారం మహాశివరాత్రి కాబట్టి ఆ రోజు రాత్రి పన్నెండు గంటల సమయానికి ఎవరు డిస్టర్బ్ చేయరు, అంటే మిమ్మల్ని ఎవరు డిస్టర్బ్ చేయకుండా ఆ యొక్క స్థానం మీ యొక్క రూమ్లో అవ్వచ్చు, మీ యొక్క మందిరంలో అవ్వచ్చు, వెళ్ళి ఒక దీపాన్ని వెలిగించండి. తర్వాత మిమ్మల్ని మీరు అమర్చుకోండి, ఒక మారేడు దళాన్ని ఉంచుకోండి ముందుగానే. ఇలా అమర్చుకోండి. మీకు ఏ పరంగా మీకు కావాలో, శాంతి కావాలా, లేకపోతే వివాహం కావాలా, లేకపోతే ప్రమోషన్, నెగిటివ్ ఎనర్జీస్ నుండి శత్రుబాధ తొలగాలనుకుంటున్నారు. అలా అయిన తర్వాత కావాల్సిన వస్తువులు ఏంటి అంటే ఇరవై ఒక్క లవంగాలు, అలాగే ఒక జాజికాయ, అలాగే ఒక చెక్క, అలాగే కర్పూరం, ముద్ద కర్పూరం. ఇవి మనకు కావాల్సిన పదార్థాలు. అలాగే ఇంకోటి ఏంటి అంటే సింధూరం. ఇలా తీసుకున్న తర్వాత ఏం చేయాలి అంటే వీటన్నిటినీ చేతిలోకి తీసుకోవాలి. దీపం మాత్రం వెలుగుతూ ఉండాలి. మీరైతే ఈ యొక్క ఉపాయాన్ని చేస్తున్నప్పుడు దీపం ఆరకూడదు ఎట్టి పరిస్థితుల్లో, దీపం మాత్రం వెలుగుతూ ఉండాలి. ఇలా తీసుకున్న తర్వాత దీనిలోని ఒక చిటికెడు, ఎక్కువ కాదు, ఈ యొక్క వేణుతోని, ఈ ఉంగరం వేణుతోని ఒక చిటికెడు ఇలా వేయాలి. ఇలా వేసేసిన తర్వాత మీ జీవితంలో మీరేం కావాలనుకుంటున్నారు? వివాహం కావాలనుకుంటున్నారా, శత్రుబాధలు తొలగాలనుకుంటున్నారా, లేకపోతే శాంతి కోరుకుంటున్నారా? లేదు వివాహం కోరుకుంటున్నట్లయితే ఈ యొక్క దీన్ని పట్టుకొని అర్ధనారీశ్వర స్తోత్రాన్ని పదకొండు సార్లు పఠనం చేయాలి. అర్ధనారీశ్వర స్తోత్రాన్ని పదకొండు సార్లు పఠనం చేసి పరమేశ్వరుడికి చెప్పుకొని నాకు వివాహం జరగాలి, నా భార్య భర్తలు మీరు అయినట్లయితే భర్త మీరు అంటే భర్త మీరంటే నా భార్య నాతో సఖ్యత, నాతో ప్రేమగా ఉండాలి, మీరు భార్య అయినట్లయితే నా భర్త మా భార్యాభర్తల మధ్య ప్రేమ పెరగాలి, అన్యోన్యత పెరగాలి అని కోరుకుంటారు. ప్రియురాలు ప్రేమి ప్రేమికులు ప్రియురాలు అయినట్లయితే వాళ్ళ మధ్య పరస్పరం ప్రేమ పెరగాలని కోరుకోవచ్చు. కోరు అయి అర్ధనారీశ్వర స్తోత్రాన్ని చేత్తోనే పట్టుకోవాలి. అర్ధనారీశ్వర స్తోత్రాన్ని పదకొండు సార్లు పఠనం చేసిన తర్వాత ఈ యొక్క ఏదైతే మారేడు దళం ఉందో మళ్ళీ యథావిధంగా ఆ స్థానంలో పెట్టాలి. నేనైతే ఈ ప్లేట్స్ తీసుకున్నాను, మీరైతే రాగి ప్లేట్ని తీసుకోండి, లేకపోతే తమలపాకు పైన మీరు మారేడు దళాన్ని ఉంచవచ్చు. ఆఖరిగా ఏం చేస్తారు అంటే వీటన్నిటిని దీంట్లో వేసేసి కర్పూరాన్ని వెలిగించేయాలి.
అంటే చిన్నపాటి హోమంలాగా చేయాలి. తప్పకుండా మీ కోరికలు ఏదైతే వివాహం జరగట్లేదని మీరు అనుకున్నట్లయితే తప్పకుండా వివాహం జరుగుతుంది. కొంతమంది వాళ్ళ జీవితంలో ఇవన్నీ కోరుకుంటారు, వివాహం కోరుకుంటారు, శాంతి కోరుకుంటారు, శత్రుబాధ ఇవేవీ లేకుండా కోరుకుంటారు. అలా అయినట్లయితే దానికి కూడా నేను ఉపాయం చెప్తాను ఏం చేయాలనేది. తర్వాత ఈ శత్రుబాధలు ఎవరైతే శాంతిని కోరుకుంటున్నారో వాళ్ళ జీవితంలో కాలభైరవ అష్టకాన్ని పఠించాలి. కాలభైరవ అష్టకాన్ని పదకొండు సార్లు పఠించిన తర్వాత ఇవే ఇవే సామాగ్రిని యథాతథంగా మీరు హోమంలోని కాల్చేయాలి, కర్పూరాన్ని వేసి. లేదు మూడు కావాలనుకుంటున్నారు మీ జీవితంలోని, ఈ మూడింటిని మీరు పొందాలనుకుంటున్నారు, వేరే వేరేగా చేయాలి. అన్నిటికీ అన్నీ ఒకేసారి పట్టేసుకుంటాను, అన్నీ ఒకేసారి పట్టేసుకొని ఒకేసారి చేస్తానంటే కాదు, వేరే వేరేగా చేయాలి. మీ జీవితంలో మూడు కోరుకుంటున్నారు కాబట్టి మూడింటికి సంబంధించి పదకొండు సార్లు కాలభైరవాష్టకం, పదకొండు సార్లు ardhanarishwara stotram, అలాగే పదకొండు సార్లు కాలభైరవాష్టకాన్ని తప్పకుండా పఠించి స్మాష్ చేయాలి, హవనం చేయాలి. అయితే ఈ యొక్క మారేడు దళాన్ని ఏం చేస్తారంటే మీ యొక్క పాకెట్లో అవ్వచ్చు, అబ్బాయిలు అయితే మీ పాకెట్లో అవ్వచ్చు, లేకపోతే మీరు వాలెట్ వాడుతున్న దాంట్లో పెట్టుకోవచ్చు. మూడు రోజుల తర్వాత సరిగ్గా మూడు రోజులు మీ దగ్గర ఉంచుకొని తర్వాత ఈ మారేడు దళాన్ని నదిలో కానీ, పారుతున్న సెలయేరులో కానీ, నదిలో కానీ వేసేయాలి. మీ దగ్గర ఏదైనా సముద్రం ఉన్నా ఆ సముద్రంలో కూడా వేసేసినా చాలా మంచిది. మూడు చేసినా ఈ మూడు అలాగే వేసేయాలి. ఇది మీరు maha shivratri రోజు రాత్రి చేయాల్సిన, అర్ధరాత్రి పన్నెండు గంటలకు చేయాలి. ఇది పన్నెండు గంటల సమయానికి ఇవన్నీ సామాగ్రి మీ దగ్గర ఉండాలి. పన్నెండు గంటల తర్వాత దాటిన తర్వాత చేస్తానంటే కాదు, సరిగ్గా పన్నెండు గంటలకి ఈ ప్రాసెస్ అనేది, ఈ ప్రక్రియ అనేది స్టార్ట్ అవ్వాలి. Her her mahadev. చూసారు కదా పూజా విధి విధానం ఎలా చేయాలనేది. లేదు మీకు జీవితంలో ఆ మూడు కావాలనుకుంటున్నారు, మూడు కావాలనుకున్నట్లయితే దానికి వేరే వేరే పద ఏదైతే లవంగాలు ఉన్నాయో వేరే వేరేగా తీసుకోవాలి. శాంతి గురించి ఒక ఇరవై ఒక్క లవంగాలు ఏవైతే పదార్థాలు మీకు చెప్పానో సేమ్ అవే. రెండోది వివాహం గురించైనా అవే తీసుకోవాలి, లేకపోతే ardhanarishwara stotram ఇక్కడ వస్తుంది. అలాగే శత్రుబాధలు ఉన్నట్లయితే నెగిటివ్ ఎనర్జీస్ మీకు దూరం కావాలన్నా సరే మూడో బిల్వపత్రం, పసుపు ఉన్న పసుపు రంగు అంటే ఓ నమఃశివాయ పసుపుతో రాసిన బిల్వపత్రం అనేది ఉంటుంది. మూడు వేరే వేరే వేరేగా చేయాలి. మూడు మూడు హవనాలు చేయాలి, మూడు హోమాలు చేయాలి. రాత్రి పన్నెండు గంటలకి స్టార్ట్ చేయాలి. పన్నెండు గంటలకు తప్పనిసరిగా స్టార్ట్ చేయాలి. తర్వాత మీది ఎంత సమయమైనా పర్వాలేదు, స్టార్ట్ చేయడం మాత్రం రాత్రి పన్నెండు గంటలకు మాత్రం స్టార్ట్ చేయాలి. సమయం అటు కాకూడదు ఇటు కాకూడదు. పన్నెండు గంటలకు పూజా స్థలంలో మీరు కూర్చుని పోవాలి. ఆ తర్వాత మీరు పన్నెండున్నర వరకు చేసుకుంటారు, ఒంటి గంట వరకు అవుతుందో రెండు గంటల వరకు అవుతుందో అది మీ ఇష్టం.
ఎందుకంటే సమయం అనేది చాలా ముఖ్యమైనది. జాగారం చేస్తూ ఉంటారు కదా, చాలామంది అడుగుతారు ఇరవై ఐదు రాత్రి చేయాలా అంటే shivratri తగులుతుంది కదా, కొత్త రోజు స్టార్ట్ అవుతుంది కదా పన్నెండు గంటలకు అప్పుడు చేయాలా, లేకపోతే ఈ ఇరవై ఏడు అంటే ఇరవై ఇరవై ఏడు స్టార్ట్ అవుతుంది అప్పుడు చేయాలని. ఎందుకంటే చాలామంది డౌట్స్ వస్తూ ఉంటాయి. shivratri రోజు చాలామంది జాగారం చేస్తారు, రాత్రి పడుకోరు. ఇరవై ఐదున పడుకుంటారు, ఇరవై ఆరు రాత్రిని ఎవరు పడుకోరు. అంటే ఇరవై ఏడు కొత్త రోజు స్టార్ట్ అవుతుంది పన్నెండు గంటలకి. ఆ పన్నెండు గంటల సమయానికి రా ఇరవై ఆరు అంతా గడిచిపోయి రాత్రి పన్నెండు ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో మరుసటి రోజు స్టార్ట్ అవుతుంది, జాగారం చేస్తారు. పన్నెండు గంటల సమయానికి చేయాలి. ఇలా చేసినట్లయితే తప్పకుండా ఎవరైతే జీవితంలో వాళ్ళు శాంతిని కోరుకుంటున్నారో తప్పకుండా వాళ్ళకి ఆ శాంతి లభిస్తుంది. వివాహం కోరుకున్నట్లయితే వివాహం జరుగుతుంది. అలాగే శత్రుబాధలు పోవాలన్నా సరే, నెగిటివ్ ఎనర్జీస్ పోకుండా పోవాలన్నా సరే, అలాగే వ్యాపారంలో వృద్ధి కావాలన్నా సరే, ప్రమోషన్ కావాలనుకున్నా సరే తప్పకుండా మీరు ఇవన్నీ పొందుతారు పరమేశ్వరుని యొక్క కరుణా కృపా కటాక్షాల వల్ల. ఇది ఈ మహాశివరాత్రికి మహా ఉపాయం తప్పకుండా చేయండి. నేను నార్మల్గా ఏది చెప్పను, నేను దేన్నైతే అనుసరిస్తాను, నేను చేస్తానో అదే నేను మీకు చెప్తాను. ఎందుకంటే నేను ఇది చేయడం వల్ల, నా యొక్క శిష్యులు చేయడం వల్ల దీనికి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ అనేవి వచ్చాయి. తప్పకుండా మీరు దీన్ని అనుసరించండి. పరమేశ్వరుని యొక్క కరుణాకృపా కటాక్షాన్ని పొందండి. అలాగే పరమేశ్వరుని యొక్క ఆశీస్సుల్ని పొందండి, వాళ్ళ యొక్క వరదానాన్ని పొందండి ఈ మహాశివరాత్రికి. మళ్ళీ మళ్ళీ వీడియోలో కలుద్దాం. అలాగే ఈ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Her her mahadev.